ఫార్వర్డ్ చేసుకో.
మన మహిళలు కూడా, మన యూత్, మనం అయితే మనం కూడా పరమేశ్వరి లెక్క విశ్వబ్రహ్మ దగ్గర ఉంటే భయం. ఈ 9 రోజులు నేర్చుకుంటే ఇంత నాకు శ్లోకాలు వస్తాయి కదా, నాకు చిన్నప్పుడు చదువుకుని ఎంత వస్తుంది. ఒక రోజు కాదు, 9 రోజులు వేరే పాట. ఓ అర్ధగంట, అర్ధగంట కదా, అర్ధగంట.
ఈరోజు మన కరపత్రం ఆవిష్కరణ కొరకు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చారు. ఈరోజు వినాయక నిమజ్జనం అది ఫంక్షన్ ఉంది కాబట్టి రమ్మని పిలవడానికి.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. గణేష్ ఉత్సవ సమితి వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారి దగ్గరికి ఉత్సవ కమిటీ కార్యక్రమాల బ్రోచర్ను ఆవిష్కరించడానికి వచ్చిన వారిని కూడా అన్ని రోజులు కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానించడం జరిగింది. తప్పనిసరిగా వారు కూడా ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా వస్తారని ఆహ్వానం. ప్రతిసారి పాల్గొంటుంటే ఈసారి కూడా పాల్గొని హిందూ బంధువులందరూ కూడా గణేష్ ఉత్సవ సమితి సందర్భంగా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
జిల్లా కేంద్రంలోని వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ కరపత్రాన్ని విడుదల చేయించిన ఉత్సవ కమిటీ అధ్యక్షులు రామారావు గారికి, కార్యదర్శి సతీష్ గారికి, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా వెలమ సంక్షేమ సంఘ నాయకులు, మాజీ అధ్యక్షులు పెద్దలు రామచంద్రరావు గారికి, అధ్యక్షులు సాగర్ గారికి, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ గారికి, మాజీ నాయకులు అందరికీ కూడా సభ్యులకు, యువతకు గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు. వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో దాదాపు దశాబ్ద కాలం పైన గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఒక 8-10 ఏళ్ళ క్రితం నేను ఒక సూచన చేసి దాదాపు రాజకీయాల్లో రాకముందే అనుకుంటా, 10 ఏళ్ళ పైన మనం మట్టి విగ్రహాలు పెట్టాలి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక డాక్టర్గా నేను సంఘ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మట్టి విగ్రహాన్ని ప్రారంభించని చెప్పగానే నా మాటను మన్నించి సంఘ నాయకులు, సభ్యులు మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం సృష్టి అప్పుడప్పుడు ఎట్లా ఆగ్రహిస్తుంది అనేది.
అలాంటి సృష్టిని, మన నేచర్ను మనం చెడగొట్టే హక్కు మనకు లేదు. మనం ఎన్నటికైనా మట్టిలో కలిసిపోవాలం, గాలిలో కలిసిపోవాలం. ఆ గాలిని, మట్టిని, నీరును కాలుష్యం చేసే హక్కు మనకు లేదు. ఆ భగవంతుడు సృష్టించిన మనుషులమైన మనము ఆ భగవంతుడి వరంగా వచ్చే వర్షాల ద్వారా వచ్చే చెరువులను మనం పిఓపి, ఆర్టిఫిషియల్ కలర్లు వేసి కలుషితం చేస్తూ అందులో ఉన్న మత్స్య సంపదను కావచ్చు, వివిధ జీవరాశులు, కప్పలు, ఎండ్రకాయలు, నీటి పాములు ఎన్నో ఉంటాయి. అవన్నిటి కూడా మనం నష్టం చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మరి మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలి, మన కుటుంబ సమేతంగా కార్యక్రమాలు జరగాలి అని చెప్పి ఆలోచన చేసి పద్మనాయక వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో కుంకుమార్చన కావచ్చు, గణేష్ పూజలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు సంక్రాంతి సమయంలో ముగ్గుల కార్యక్రమం అన్నీ కూడా నిర్వహించడం చాలా అభినందనీయం. చాలాసార్లు కూడా చెప్తుంటా, ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, వేరే ధర్మం వాళ్ళని మనము కించపరచం.